Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్ర సమీపంలోనే ఉన్న పండమేరు వెంకటరమణ స్వామివారి దేవస్థానం వద్ద పార్కులో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో మంగళవారం ఉదయం 8 గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొనడం జరిగింది. స్థానిక ప్రజలు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే పరిటాల సునీత యోగా ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు సాధన చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం 2025 మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా రాప్తాడు మండలంలోనే పండమేరు వెంకటరమణ స్వామివారి దేవస్థానం వద్ద యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని యోగా సాధన చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా యోగా సాధన చేయడం వల్ల ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చని, అదేవిధంగా వ్యాధుల బారిన పడకుండా కూడా యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరూ యోగా సాధన నేర్చుకొని యోగాని నిత్యం సాధన చేయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖ అధికారులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, ప్రజలు పాల్గొన్నారు.
భాగం యథా పూర్వే దేవాభాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే. సంజానాన ఉపాసతే. దీని అర్థం మనమందరూ కలిసి ఐక్యంగా కదులుదాం, ఐక్యంగా మాట్లాడదాం. మనము పూర్వం రోజుల్లో ఉన్నటువంటి స్థితిలో మనం ఐక్యంగా ఉందాం. అలాగే దేవుణ్ణి ఉపాసన చేద్దాం. ఓకే. ఇప్పుడు కొన్ని సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. అందరూ లేచి నిలబడండి. మొదట మెడకు సంబంధించినటువంటి వ్యాయామాలు. రెండు చేతులు నడుం మీద ఉంచాలి. శ్వాస తీసుకుంటూ వెనక్కి వంగాలి. ఎంత వీలైతే అంతవరకు వెనక్కి. ఇంకా మీకు బాగా ఫ్లెక్సిబుల్ ఉంది అంటే ఇంకా రెండు చేతులు పాదాల మీద ఉంచచ్చు వెనకాల. ఇంకా ఫ్లెక్సిబుల్ ఉంది అంటే కనుక, లేదంటే అలాగే ఉండండి. 1, 2, 3, 4, 5. నిదానంగా నిటారుగా వచ్చేయండి. శ్వాస వదిలేస్తూ వజ్రాసన స్థితి. వజ్రాసనంలో కూర్చోండి. అలాగే ఇప్పుడు రెండు కాళ్ళను రిలీజ్ చేసేసేయండి. సైడ్ నుంచి మీకు ఎలా అనుకూలం ఉంటే అలా రిలీజ్ చేసేసేయండి కాళ్ళను. విశ్రాంతి. శిథిల దండాసనంలో విశ్రాంతి తీసుకోండి. నెక్స్ట్ చేయబోయే ఆసనం శశాంకాసనం. దీన్ని శశాంకం అంటే కుందేలు, కుందేలు ఆకారంలో ఉంటుంది ఈ ఆసనం. దీన్ని ఎవరు చేయకూడదు అంటే సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, సయాటికా సమస్య ఉన్నవాళ్ళు, అలాగే ఆర్థరైటిస్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆసనాన్ని చేయకూడదు. దీనివల్ల ఏం ఉపయోగం? ముఖ్యంగా స్త్రీలలో మెన్స్ట్రువల్ డిజార్డర్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగకరంగా ఉంటుంది. బ్యాక్ పెయిన్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గ్యాస్ సమస్యలు, అజీర్ణము, డయాబెటీస్ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ప్రాక్టీస్ చేద్దాం. ఇంట్లో.